స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు. అదేవిధంగా మన ఎమ్మెల్సీ అని తెలియజేస్తా ఉన్నాం. ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రను తిరగరాసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుని, మరి అదేవిధంగా కేంద్ర హోం మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కొలను హనుమంతరెడ్డి గారు నాయకుని విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి సందర్భంలో వారికి మన డివిజన్ ప్రజానీకం తరపు నుండి అదేవిధంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మన సర్దారు వల్లభాయ్ పటేల్ ప్రజల గుండెలు ఆయనే మన సర్దారు వల్లభాయ్ పటేల్.
విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశ స్వతంత్రం రావడానికి ముందంజలో ఉన్నటువంటి ఉక్కు మనిషి. భారతదేశానికి ఉప ప్రధానిగా, హోంమంత్రిగా భారతదేశానికి పదవి బాధ్యతలు స్వీకరించి దేశాన్ని ఎంతో ముందుకు తీసుకుపోయినటువంటి మహానుభావుడు. మరి అదేవిధంగా ఎంతోమంది మహానుభావులు కూడా మన భారతదేశ స్వతంత్రం రావడానికి ఎంతో కృషి చేసినారు, ప్రాణ త్యాగాలు చేసినారు. మరి వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ కూడా నిజం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇక్కడ బస్తీవాసులంతా కూడా చక్కగా వల్లభాయ్ పటేల్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అందరికీ నమస్కారాలు.